నీకు ఉన్నారు కదా మీ అమ్మాయిలు స్నాప్లా చేసుకో, చేసుకుంటున్నావుగా.
నీ బాధ ఏం చెప్పు అసలు,
ఏం చెప్పాలి?
అరే రోడ్ మీద సరసాలరా
చెప్పు నీ బాధ ఏం చెప్పు.
ఏం చెప్పాలి? అట్లా కూడా పట్టుకోవాలనిపిస్తుందా?
నేను నా మనసులో ఉంది కానీ బయట ఉంది.
నకసిక చండ ఉగ్రాక్షుని ఆజ్ఞ.
ఆయన ఎవరు వచ్చిర్రు?
ఏ నిమ్మకాయ
అసలు ఏమైతుందిరా?
వచ్చింది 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 రా, నిన్ను నరికి పోగులెట్టగొచ్చరా.
నీకు పిచ్చి లేచింది, ఏమైంది నీకు?
వచ్చాను రా.
ఏం కావాలి నీకు? ఏం కావాలి నీకు?
ఏ వద్దురా.
మృదంగమ్మై నిన్ను చీల్చవచ్చే కాంచనా.
Right guys, welcome back to our channel Mister Dasu So ఈరోజు మ్యాటర్ ఏంటంటే, ఎప్పుడు కూడా మొన్న మౌనితో దొరికిపోయింది కదా, దాని గురించి పోయి అడుక్కోవాలి ఇప్పుడు.
Hi guys, welcome back to our channel Mister Dasu Official. ఏం దొరికినాం
ఏ కథ వీడియో పెట్టాలా సైడ్ స్క్రీన్కి?
వద్దు వద్దు, మనం దొరకం.
నువ్వే ఎడిటింగ్ చేస్తావు, నేను కూడా వేసేస్తా ఈసారి, నేను కూడా వేసేస్తా మళ్ళా చేసి దగ్గర అవసరం అవుతుంది.
మరి తీసేస్తే తీసేస్తా, నువ్వు కూడా ఎడతారు కదా సర్లే. చెప్పు ఇప్పుడు ఏం మ్యాటర్? ఊక రమ్మన్నావు పిలిచినావు.
సో మ్యాటర్ ఏం లేదు, ఇప్పుడు నువ్వు పోయి దాన్ని అడుక్కోవాలి.
ఏ మనం ఆడుకోలేదు మరి.
ఏ దెంగు తప్పుగా, సారీ రామరామ అంతా కాదు. సో ఇప్పుడు ఏంటంటే, నువ్వు మౌని కాడికి వెళ్ళి, మౌని సారీ క్షమించు, నిన్ను నిన్ను తప్ప ఎవ్వరు
ఏ
కాడికి వెళ్ళను అని ప్రామిస్ చేయాలి మౌనికి, సరేనా? అరే అరే యాక్టింగ్ చేయరా, దాని అలుగుతుంది కదరా.
అన్నీ యాక్టింగ్ ఏమన్నా
యాక్టింగ్ కాదు నిజం.
కాసేపు నవ్వు. అరే ఏ మన పొద్దున్నే మరి పాలు పెట్టి బాబు తా ఆమె డైలీ సెవెన్కి చాయ్ పెట్టిస్తుంది మంచిగా, మంచి చాయ్ పెట్టి పొద్దున్నే వేస్తుంది ఎడిటింగ్కి.
ఈ మధ్య చూ చూడు
కేరింగ్ బాగుంటుంది. మరి ఇప్పుడు కేరింగ్ లవ్ ముందు ముందు చూద్దాం.
అంటే చూసినావా? అంటే లవ్ లవ్ చేయట్లేదు అయితే అమ్మాయిని, అంటే వాడుకుంటున్నావా? అంటే వాడుకుంటున్నావా?
ఏ పూకా వాడుకునేది నేను చాయ్ పెట్టేస్తే వాడుకునేదా ఏంట్రా సుల్లిగా ఓకే అడుక్కోవాలంటావు.
మరి ఏందిరా? సరే పైకైతే ఉందా, దా పైకి ఉందా. నాకు దాన్ని అడుక్కోవాలి.
మనం అడుక్కునే వంశం అదేముంది.
అబ్బా ఏ ఏదో ఉంటుంది కళాకారు కథలు దిగండి. నడు
అబ్దుల్ కలాం
ఎవరు?
తీసుకురాకున్నదే
పోరా
తీసుకురా.
మోని ఇట్రా బయటికి
ఎందుకురా?
రా.
ఆగు,
మీ రాజన్
తీడి దగ్గరికి ఎందుకు తీసుకుపోతున్నావు?
రా.
డాడీ నాతో మాట్లాడాలి.
ఏ మౌని
ఏ జరుగు, నాకు చిరాకు డెంగిపియకు. నీకున్నారు కదా మీ అమ్మాయిలు స్నాప్లా, చేసుకో, చేసుకుంటున్నావుగా.
అయ్యా అవన్నీ టైం పాస్, అవన్నీ నాకు తెలియదు.
ముగ్గు అనిపిస్తుందా?
ఓన్లీ
సరే ఏం చెప్పు.
ఏంది
అన్నీ కాదు, ఏం స్నాప్లు స్నాప్లు ఏం లేదు, అవంతా ఫేక్.
నువ్వు వేరే అమ్మాయితో చాట్ చేయలేదు లాస్ట్ టైం?
నీ దాంట్లో ఉంటుంది, నీ స్నాప్ నా దాంట్లో ఉంది.
వాడి గురించి నాకు తెలుసు, నువ్వు నాకేం చెప్పకు, అర్థమైందా? అరే లాస్ట్ టైం ఎట్లా చేసిండో నన్ను ఎంత ఏడిపించిండు వీడు.
సర్లే సర్లే కానీ తిన్నావా?
నువ్వు నా జోలికి ఏ నన్ను ముట్టుకోకురా, నన్ను ముట్టుకోకు.
ఇట్రా
మాట్లాడేది ఉంటే డైరెక్ట్గా మాట్లాడు.
మౌని, ఏమి మాత్రం టీవీని పెట్టేసలే పొద్దున చెప్పు.
మౌని
ఇంతకుముందు అంటే మంచిగా పెట్టేసింది.
అరే నువ్వు చెప్పేది వినరా రాజన్.
చెప్పు మౌని, టీ పెట్టేసి
మౌనిని ఏమైనా చేసుకోను, నేను సైడ్కి వెళ్ళిపోతా.
మౌని
ఏంది ఎందుకు పెట్టాను నేను? నీకేమైతే చెప్పు, ఏం చెప్పాలి,
ఏమో చెప్పు, నీ బాధ ఏం చెప్పు సరే చెప్పు,
అరే రోడ్ మీద సార్ సల్లారా నేను.
ఏం చెప్పాలి?
నీ బాధ ఏం చెప్పు.
నువ్వు ముట్టుకోకుండా మాట్లాడు, ముట్టుకోకుండా మాట్లాడు.
ఇదే వీడు మంచిగా ప్రేమగా మాట్లాడితే ఇది నీ గుద్దలో తింటుంది తెలుసా?
నేను కూడా ప్రేమగా కేర్ తీసుకున్నప్పుడు నువ్వు ఏం చేసావు?
ఏం చేస్తావు మా మౌనిని మోసం చేస్తున్నావు సుల్లిగా నువ్వు.
ఏం చేసినావు చెప్పు.
నేను ఏం చేయలే. అరే నేను నా మనసులో ఉంది కానీ బయట
నకసిక చండ ఉగ్రాక్షుని ఆజ్ఞ.
ఏయ్
అరే
ఏంద్రా ఏదో ఏం లేదు కానీ గాలి మాట్లాడుకున్నాను.
ఏదో పోయినట్టు అనిపించింది, సౌండ్ వస్తుంది.
ఏం నాలే ఏ లైట్ మౌని. సరే కానీ అన్నం పెట్టచ్చు కదా, నాకేదనిపించింది ఏ లైట్ అని.
అది కాదు సార్, ఏదో పోయినట్టు అనిపించింది నాకు కూడా.
ఓకే మా మా భ్రమ ఉంటారు కానీ చెప్పు చెప్పు.
చెప్పు ఏంది? నేను ఎందుకు కేర్ తీసుకోవాలి రాజు? నేను కేర్ తీసుకుంటే నువ్వు నాకు కేర్ తీసుకుంటున్నావా, పట్టించుకుంటున్నావా? నువ్వు వేరే అమ్మాయితో చాటింగ్ చేస్తున్నావు, వేరే అమ్మాయితో.
పట్టించుకుంటా, వేరే అమ్మాయితో సరసాలు ఫోటోలు దిగుతున్నావు.
ఏ బే వేరే సరసలాడట్లే నువ్వు ఇట్లా మంది మ్యాటర్.
సరే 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 కానీ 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 కానీ
మీ ఇద్దరేమో చెప్తున్నా.
అట్లా ఏం లేదు మౌని, సరేనా? ఏ ఇప్పుడు ఏం చెప్పు, ఏం చేయాలి చెప్పు.
ఏం చేస్తున్నావు నువ్వు?
సారీ
వేరే అమ్మాయిలందరితో స్నాప్లలో చాట్ చేస్తున్నావు.
లేదు, స్నాప్లో నాకు స్నాపే కాదు, అది వాంది, అది తెలియదు నీకు నిజంగానే. నీకు తర్వాత చూపిస్తాను నిజంగానే.
చెయ్యి ఎందుకు పట్టుకుంటున్నావు?
అదే పట్టుకోవాలనిపించి
అట్లా కూడా పట్టుకోవాలనిపిస్తుందా?
ఏంది రాజు చెప్పు, నువ్వు వేరే అమ్మాయితో మాట్లాడుతున్నావు.
చెప్పి పది రోజులు సరే కానీ
నేను ఎంత కేర్ తీసుకుంటున్నా నీ గురించి, నువ్వు నా గురించి కేర్ తీసుకుంటున్నావు. నీ గురించి లాస్ట్ టైం ఏడ్చి ఏడ్చి ఫీవర్ వచ్చింది తెలుసా? నన్ను దాసుగడ హాస్పిటల్కి తీసుకెళ్ళి వచ్చిండు.
అదే వాడు చెప్పిండు, ఎందుకు అంత లవ్ చేసిన, ఇప్పుడు నాకు లవ్ నచ్చదు నీకు తెలుసు.
మళ్ళీ నచ్చినప్పుడు మాట్లాడకు, ఎందుకు వచ్చి మాట్లాడుతున్నావు ఇప్పుడు?
నువ్వు వచ్చినప్పుడు పిలుస్తున్నావు, మరి నువ్వెందుకు మరి కేరింగ్ అని నీకు చాయ్ వద్దన్న పొద్దున్న ఎందుకు తెప్పిస్తున్నావు?
పొద్దున్న నేను మొన్న గొడవైనప్పటి నుంచి పెట్టిస్తున్నానా?
అలవాటు చేసినావు సరేరా, అవన్నీ కాదురా, మంచి అలవాటు చేసినావు.
మొన్న గొడవైనప్పటి నుంచి పెట్టిస్తున్నానా?
ఓకే ఏ గొడవ? ఏ రే ఎవర్రా?
ఏయ్
ఇక్కడ వచ్చి చూసారు, ఇక్కడ వచ్చి చూసారు,
రే రే
ఏ
ఇక్కడ వచ్చి చూసారు,
ఎవరు నువ్వు?
ఇక్కడ వచ్చి చూసారు. పైనకి వెళ్ళి వచ్చిన నేను.
ఏ ఏంద్రా?
అక్కడ నిమ్మకాయలు తీసుకురారి,
ఏ రాజు నిమ్మకాయరా, ఏ నిమ్మకాయ
ఏమైందా?
నిమ్మకాయ ఎవరు? ఆయన ఎవరు వచ్చిర్రు? రే
ఏ నిమ్మకరే,
అక్కడ నిమ్మకాయలు తీసుకురారి.
ఏ ఎవరు?
ఏ ఎవరు మీరు?
నేను పైకి వెళ్ళి వచ్చిన,
ఏ రారా, ఏ
ఏ పైకి వచ్చిన అంటారేంద్రా?
అక్కడ నిమ్మకాయలు తీసుకురారి.
ఏడా అసలు నువ్వు ఎవరు?
డబ్బా పక్కకు పైనకి వెళ్ళి వచ్చి ఇడికి రా,
ఏ ఎవరు అంటున్నావు?
రాజన్, ఏ అమ్మాయి, ఏ కిందికి పోండి, ఏ కిందికి
ఏ ఏ ఏం పెడుతున్నావు?
ఇడికి రా,
ఏ ఏ కిందికి పోండి,
నన్ను ఎందుకు పిలుస్తున్నావు?
ఇడికి రా,
రాజన్, ఏ ఏ రాజన్, ఏ కిందికి పోండి, మీరు ఫస్ట్ కిందికి పోండి.
ఇడికి రా,
ఎవరైనా?
ఎవరిని ఎవరిని పిలుస్తున్నావు?
ఏ ఎవరు బ్రో?
ఇడికి రా, ఇడికి రా,
ఏ ఏ ఎందుకురా?
ఏ నువ్వు ఎందుకు ఏ
ఇడికి రా.
ఇట్రా,
ఏ
రేయ్! నీ అమ్మ
ఏ ఇదిగో,
ఏ ఏ
చూసుకో.
ఇది ఎందుకు పోతుందిరా? ఏ దీనికి తీసుకో, ఏ నీ కిందికో.
నేను ఒక్కదాన్ని పోను, నా భయం.
ఏ
రే
మౌనిక,
నా పేరు పిలుస్తుంది ఎందుకు?
ఏ ఏ ఏంద్రా? ఏ గోరింట గొడ్డదంగా.
మౌనిక,
రే ఏ లేగో.
ఏ లేవ్, ఏ బ్రో లేవ్,
ఏ
మౌనిక,
రే
మౌనిక,
అరే నా పేరు ఎందుకు పిలుస్తుంది? నాకు భయం అవుతుంది.
ఇట్రా ఇట్రా
నన్ను ఎందుకు పిలుస్తుంది?
పోవే ఫస్ట్ దగ్గరకు. రే మళ్ళీ ఏమైనా అవుతుంది, పోవే పో.
ఉండు ఉండు.
రా
నాకు వదిలిపోకు రాజు,
ఏ
ఎవరండి మీరు? ఏ నీకేమైంది? ఏ నీకు పిచ్చి లేచింది, ఏమైంది నీకు?
అమ్మ నా జోలికి వస్తావారా?
రే ఏమైంది వీళ్ళకి?
వస్తావా?
రాజన్ ఏమైంది? ఏ బ్రో లే, ఏ లే, ఏ లే,
ఏ నువ్వు ఆమె పేరు ఎందుకు పిలుస్తున్నావు?
జరుగు జరుగు జరుగు.
లోపల రా. రే మౌని, ఏ ఏ
రే పోరా.
అటు పో ఫస్ట్ లే.
నడు.
రే ఏంద్రా?
ఏ వద్దురా.
మృదంగమ్మై నేను చీల్చవచ్చే కాంచన.
రే జరుగు జరుగు
ఏం చిన్ను?
జరుగు.
ఏ చిన్ను, ఏ ఎవర్రా మీరు? ఏ లే, ఏ చిన్ను నీకేమైతుంది? అరే బొట్టు, ఏ ఫస్ట్ లే చిన్ను.
రా
నా భయం వేస్తుంది.
రాజన్ ఏ లే.
ఏ పంపిరా.
ఏ ఏ ఏం చేస్తున్నారా మీరు?
ఏ ఏ చిన్న ఇంటికి పంపిరా, ఇంటికి పంపిరా.
అరే నిమ్మకాయ చూస్తుందిరా మేము. ఏయ్!
ఏ నా ఏ నా చేత ఎందుకు వచ్చినా ఇది?
కావాలి కావాలి
ఇక్కడ రా, నువ్వు ఇక్కడ రా.
కావాలి.
ఏ
మా- ఏయ్! అసలు ఏ మా ఏ అర్జున్ ఫోన్ చేయండి రా.
ఏ అక్కడ రెండు. ఏ ఏ
అరే అర్జున్ ఫోన్ చేయ, రాజన్ ఫోన్ చేయండి.
ఏ రా రాయ్ నువ్వేం లే.
రే నన్ను పట్టుకునేంత సీన్ లేదా నీకు?
అరే వదిలే రాజు.
ఏ ఆగరా, ఏ వద్దులే. మౌని, ఏయ్
బ్లడ్ వస్తుందిరా.
నా- రాజు నన్ను వదిలేయకు రాజు.
ఏ
ఏ బ్రో ఎవరు? ఏ లే, ఫస్ట్ ఇక్కడ లే.
రాజు
ఏ లే. ఏ ఎవర్రా మీరు అసలు? ఏ చిన్ను, ఏ చిన్ను, ఏ ఏమైతుంది? ఆ?
నాకు మౌని కావాలి. నేను మౌని మౌనిని కోసుకొని
ఎవరు నువ్వు?
మీద పడితే
తింటా. నేను మౌనిని కోసుకొని నేను మౌని కోసుకొని తింటా.
ఏం కావాలి నీకు? ఏం కావాలి నీకు? ఆ? ఏం కావాలి నీకు?
ఆ! నేను మౌని కోసుకొని తింటా.
ఏ
అరే
మౌని రక్తం నాకు కావాలి.
ఏ
మౌని రక్తం.
అరే ధర్మం రా.
ఏయ్, లే. ఏయ్, బాబు, లే ఫస్ట్ లే. కిందికి పో.
ఏ షాక్ కొడుతుందా?
ఆయన ఎందుకు ముట్టుకుంటున్నావు?
ఏ నిన్ను ఏ ఏంది?
ఏయ్! మౌనిక రక్తం నాకు కావాలి. మౌనిక రక్తం నాకు కావాలి.
ఏ ఏడో కాదు. ఏ, ఆగమ్మా, అరే, అసలు ఏమైతుందిరా?
వచ్చింది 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 రా.
నిన్ను నరికి పోగులెట్టగొచ్చరా.
ఇట్లా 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 ఇదంతా ప్రాంక్ కాదు. మొత్తం చాలు యాక్టింగ్ కాదు కాదు ఇచ్చేస్తే ఆగు నువ్వు. నా మన నిజాన్ని చేస్తుంది.
బ్రో
చాలు. ఏ బ్రో లేవు బ్రో, వాళ్ళు నిజం అనుకుంటున్నారు. ఇగో ఇగో చూడుగో చూడుగో దగ్గర పో బ్రో, ఆగాడు పో.
ఏ లే యాక్టింగ్ యాక్టింగ్
ఏం కాదు పో బ్రో బ్రో. ఏ యాక్టింగ్.
అడుగుతుంది అడుగు ఇంకొకరు అడుగుతుందా?
ఇంకోసారి అమ్మ డౌట్ పడతాడు మీద
అడుగుతావా? డౌట్ పడతావా? అనుమానం పెట్టావు అనుకో మాకెక్కుతుంది.
అనుమానం పడుతావా?
ఇంకోసారి డౌట్ పడ్డావంటే నిజంగా రక్తం తీసుకొని తాగుతా, అర్థమవుతుందా?
ఏ ఇదంతా prank
ఇదంతా prank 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 ఇదంతా.
ఇంకోసారి దగ్గర కూడా రాదు, ఇంకోసారి దగ్గర.